గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని మద్గురువర్యులచే విన్నటువంటి ఏ గురుబోధ అయితే ఉన్నదో దానిని మనము మననము చేసుకుంటున్నాము. అధ్యక్షుల వారు కూడా నిన్న జూమ్ మీటింగ్లో చెప్పినారు. ఏమనంటే గద్వాలలో ప్రతి గురువుగారు అక్కడ ఉన్నప్పుడు 6 గంటల నుంచి 7-8 గంటల వరకు సత్సంగం నడిచేది ప్రతిరోజు అక్కడ గద్వాల ఆశ్రమంలో. మరి ఇక్కడ అదేవిధంగా మనకు ఆ గురువు అనుగ్రహం వలన ఇప్పుడు ఈ యొక్క కమ్యూనికేషన్ అనేటువంటి సెల్ ద్వారా మనకు జూమ్ మీటింగ్ ద్వారా మనకు ప్రతిరోజు కూడా 7 గంటల నుంచి 8 గంటల వరకు సత్సంగము వల్ల మనకు ఆ గురు బోధని మనము మననం చేసుకుంటున్నాము. అధ్యక్షుల వారు చెప్తున్నాడు. మరి ఆ చెప్పినటువంటి ఆ గురు బోధ, గురువు చేయనటువంటి ఆ బోధని మనము నిత్యము మననం చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా మనము ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా మరి మననము గురు బోధను మననం చేసుకుంటున్నాము. మరి ఆ విధంగానే ఇలా చాలామంది వారు కూడా పెడుతున్నారు వాట్సాప్ ద్వారా మనము ఆ యొక్క గురు బోధను మననం చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ ఈ మహావాక్య విచారణ అనేటువంటిది గురునోట విన్నటువంటిది గురు బోధను మనము మననం చేసుకుంటున్నాము. ఇదివరకు మనము ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి దాని గురించి తెలుసుకున్నాము. ఆ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటిది దానిలో మనము అంటే తన యందు సర్వమును గుర్తెరిగే జ్ఞానము పిపిల్కాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై చైతన్యమే, నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి చైతన్యమే ప్రజ్ఞానం బ్రహ్మ అని తెలుసుకున్నాము.
మరి ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అనేటువంటి వాక్యం గురించి మనము మననం చేసుకుంటున్నాము. ఇది యజుర్వేదమునందు అహం బ్రహ్మాస్మి అను అనుభవ వాక్యము అని పెద్దలు నిర్ణయం చేసినారు. దీన్ని మనకు సీసపద్యంలో చెప్తున్నాడు గురువుగారు. ఏమనంటే, బ్రహ్మ విద్యకు యోగ్యంబైన దేహంబున బుద్ధి వికాసంబు పొందియుండు, అట్టి బుద్ధికి సాక్షియగు ప్రత్యగాత్మయే అహముతో అలరును అంతరమున. పిండ బ్రహ్మాండంబు మెండుగా నిండిన చైతన్యమే బ్రహ్మ సత్యముగను. యారెండునొకటిని అలనస్మియనుచుండు అద్వైతమగుటచే అమితముగను. నేనే బ్రహ్మము బ్రహ్మమే నేనటంచు తైలధారగ ధ్యానముల్ సలుపునతని అంటనే రదు పెనుమాయ ఎలగ చరిత. సత్యసంధుడ మరువకు సతతముగనో, సత్యసంధుడ మరువకు సంతతమును అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే విద్యాంతం బ్రహ్మ విద్యాంతం అను శృతి ప్రకారముగా ఆ బ్రహ్మతత్వమును తెలుసుకునేది ఈ తెలివి ఈ శరీరములో ఎలా ఉన్నదంటే అది బుద్ధి రూపకముగా ఉన్నది. అంటే బుద్ధిలో ఆ యొక్క జ్ఞాన ప్రకాశము ఉండడం వలననే ఈ బుద్ధి అనేటువంటిది ఇది నిర్ణయము, నిశ్చయము, అనిశ్చయము చేయగలుగుతుంది. అంటే ఆ చైతన్యం అనేటువంటి దానికి ఎప్పుడైతే రూపతన్మాత్ర చేరుతుందో ఆ రూపతన్మాత్ర చేరడం వలననే ఈ రూపములన్నిటిని కూడా ఇది అనిశ్చయము నిశ్చయం అనేటువంటి ఆ జ్ఞానము ద్వారానే ఈ బుద్ధిలో ప్రకాశింపబడడం వలన ఆ చైతన్యం అనేటువంటి ఆ యొక్క ప్రకాశము ఈ బుద్ధి అందు ప్రకాశింపబడడం వలననే మరి ఈ బుద్ధి నిశ్చయము అనిశ్చయం అనేటువంటిది చేస్తూ ఉన్నది. నీవు ఏది నిర్ణయం చేయాలన్నా ఈ విజ్ఞానమయ కోశం అనేటువంటి ఈ బుద్ధి వలననే నిశ్చయం చేయవలే. కాబట్టి మరి ఈ బుద్ధి అనేటువంటిది అది జ్ఞాన ప్రకాశముతో ప్రకాశింపబడుతుంది. కాబట్టి ఈ బుద్ధి వలననే మనము ఏ పనిని నిర్ణయం చేయాలన్నా ఈ బోధ అంతా కూడా మరి ఆ బుద్ధి అందే ఆధారపడి ఉన్నది. ఈ బుద్ధి ఇది మరి నిర్ణయం చేస్తుంది జీవుడని, బ్రహ్మమని, ఆత్మయని, జగత్తని, ఈశ్వరుడని. మరి ఇదంతా బోధ అంతా కూడా ఈ యొక్క బుద్ధి అందే నిర్ణయం చేయబడుతుంది అని అన్నప్పుడు మరి అట్టి బుద్ధికి సాక్షిగానున్నదే ప్రత్యేగాత్మ అహం, అదే ప్రత్యక్ చైతన్యము, సాక్షి, ద్రష్ట, నానా రకముల పేర్లతో అది పిలువబడుతుంది. హిరణ్మయ కోశం అని కూడా పిలువబడుతుంది, ప్రత్యేగాత్మ అని పిలువబడుతుంది, సాక్షి అని పిలువబడుతుంది, అహం అని పిలువబడుతుంది, అదే ప్రత్యక్ చైతన్యం అని పిలువబడుతుంది. మరి అన్నప్పుడు అది నేనే బ్రహ్మము, నేనే బ్రహ్మస్వరూపము అని ఆ బుద్ధి నిర్ణయం చేసినప్పుడు నేనే బ్రహ్మస్వరూపం అని అది తెలియబడుతుంది. అన్నప్పుడు ఈ నేనే బ్రహ్మస్వరూపం అనేటువంటిది మరి పరిపూర్ణ బోధ అనేటువంటి పరిపూర్ణ గురువు వలన ఇది నిత్యమా, నేనే బ్రహ్మం అనేటువంటి బ్రహ్మము నిత్యమా అనిత్యమా అనేటువంటిది కూడా నిశ్చయించేటువంటిది ఈ బుద్ధి. కాబట్టి మరి ఈ బుద్ధి అందుకొరకు మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కాని ఎన్ని నేర్పులగనినన్ చీ బద్దుల యాబుద్ధుల నా బుద్ధికి మెప్పురావు, చీ బద్దుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పురావు నా తండ్రి వినరా, శబాష్ నిన్నే తండ్రి గనరా, ఈ బుద్ధికి మానకే బుద్ధి బూనకు ఏ బుద్ధి బూనిన నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా, శబాష్ నిన్ను ఏ తండ్రి గనరా అని చెప్పి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా సెలవిచ్చినారు. కాబట్టి నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కానీ మరి ఏ బుద్ధి అయితే ఉన్నదో ఆ బుద్ధి నేర్పుతో కలిగినటువంటి ఆ బుద్ధి ఏదైతే ఉన్నదో నిశ్చయం చేసేటువంటి, నిర్ణయం చేసేటువంటి ఆ చైతన్య ప్రకాశంతో ప్రకాశించేటువంటి నీ బుద్ధి ఇంకా ఏ బుద్ధుల జోలికి పోనీయకు నాయన, ఆ శబాస్ నిన్ను ఏ తండ్రి గలరా అని చెప్పి గురుగారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు గురువు అయినటువంటి గురుగారు శిష్యుడిని మెచ్చుకుంటున్నాడు ఇక్కడ. ఏమనంటే అలాంటి బుద్ధి నిర్ణయం చేసేటువంటిది. కాబట్టి మరి అలాంటి బుద్ధి నిశ్చయం అనేటువంటిది అని అన్నప్పుడు మరి చైతన్యము నేను అంటే ఇక్కడ మనకు ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పుకున్నాం కదా. మరి ఆ చైతన్యము నేను వేరా అని మరి సంశయం అనేటువంటిది వస్తుంది. కాబట్టి మరి దీనికి మన గురువుగారు మరి ఒక ఎగ్జాంపుల్గా ఒక కథ కూడా చెప్పినాడు. ఎట్లా అంటే, ఒక గొల్లవాడు ఆ గొర్రెలను తీసుకొని అడవికి వెళ్ళినప్పుడు ఆ అడవిలో ఒక పులిపిల్ల దొరుకుతుంది. ఆ పులిపిల్లని ఈ గొర్రెల మందతో పెంచుతూ పోతుంటాడు. అది కొన్ని రోజుల తర్వాత అది వయసుగా మార్పు చెందుతుంది ఆ పులి అన్నప్పుడు మరి దానికి మరి సాహస గుణదోషం అంటున్నట్లు ఆ గొర్రెలతో సాహసం చేయడం వలన ఆ గొర్రెల యొక్క లక్షణాలన్నీ పులికి అలవడతాయి. అంటే ఆ గొర్రెలు నీళ్ళు తాగితే తాగాలి, ఆ గొర్రెలు గరక తింటే అవి తినాలి, ఆ గొర్రెలు ఎటు పోతే వాటి ఎంబడి ఇది పోతుంది. దీన్ని చూసి అడవిలో కొంత తోడేళ్ళు కానీ నక్కలు కానీ ఈ యొక్క ఈ గొర్రెలని తినటానికి అవి భయపడుతుంటున్నాయి. అంటే ఈ పులి ఆ మందలో ఉన్నది కాబట్టి దీన్ని చూసి అవి భయపడతాయి కానీ వాటిని ఇది చూడలేకపోతుంది. కాబట్టి ఏమనుకుంటుంది ఇక్కడ అంటే, నేను కూడా గొర్రెని అనేటువంటి భావములో అది ఆ గొర్రె మందలో మెలుగుతూ పోతుంది. మరి అట్లాంటి మెలుగుతూ పోయినటువంటి దానిని ఒకనాడు అడవిలో ఒక ముసలి పులి చూస్తుందట. ఆ ముసలి పులి చూసి, ఏమి ఇది పులి ఈ యొక్క గొర్రెలతో ఇది సాహసం చేసి గొర్రెలతో పోతుంది, గొర్రె గుణ లక్షణాలన్నీ దీనికి అబ్బినట్టున్నాయి అని చెప్పి అది ఓ పులి పులి అని ఒక తుప్పసాటు నుండి పిలుస్తుంది. అన్నప్పుడు అది ఒకసారి రెండుసార్లు పిలిస్తే చూడది. మూడోసారి పిలిచినప్పుడు పులి అంటే ఎవరో పిలుస్తున్నారని చూసినప్పుడు అది ముసలి పులి. ఎవరిని పిలుస్తున్నావు పులి అని అంటే నిన్నే అంటే నేను పులిని కాదు, మరి నేను గొర్రెని అని అంటుంది అది. నీవు గొర్రెవు కావమ్మా, నువ్వు పులివి అంటే లేదు లేదు నేను పులిని కాదు నేను గొర్రెని అంటుంది. ఎందుకు అని అంటే అది మంద అనేటువంటి ఆవరణములో ఉంది కాబట్టి ఆ ఆవరణ దోషము దాని అందు ఉన్నది కాబట్టి ఆ ఆవరణ దోషములో అవి ఏం కనబడుతున్నాయి, అక్కడ దాని చుట్టూ ఉన్నటువంటి మంద ఏదైతే ఉన్నదో గొర్రెలు కనబడుతున్నాయి కాబట్టి అది గొర్రె అనేటువంటి భావములో ఉంటుంది. అయితే ఆ సూపు అనేటువంటిది ఎట్లుంటుంది అంటే మన సూపు కూడా ఎట్లుంటుంది అంటే మనం కూడా ఈ జనావరణం లోపల ఉన్నాం కాబట్టి మరి జనుల మధ్యలో ఉన్నాం కాబట్టి మనము ఈ జనావరణంలో ఉండి మనం ఏమనుకుంటున్నాం మరి ఇక్కడ అంటే మనము ఈ యొక్క మన ముందున్నటువంటి యొక్క రూపాలను మనం చూస్తాము కానీ మన ముఖం మనం చూసుకుంటామంటే చూసుకోము. మరి మన ముఖం చూసుకోవాలంటే ఏం కావాలి మనకు? ఆ అద్దము కావాలి. కాబట్టి అద్దములో మనం చూసుకున్నప్పుడు మన ముఖము తెలియబడుతుంది అన్నప్పుడు అప్పుడు మరి ఆ యొక్క ఈ ఆవరణలో ఉన్నటువంటి ఈ నేను ఏమనుకుంటున్నా అంటే జీవుడనని అనుకుంటున్నాడు. కాబట్టి ఈ జీవుడు అనేటువంటి భావములో వీడు ఉన్నాడు కాబట్టి ఈ జనావరణంలో ఉండి నేను జీవుడని అనుకుంటున్నాడు, నాకు పాలకుడైనటువంటి వాడు ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు, అతనికి నేను దాసుని అని అనుకుంటున్నాడు కదా. మరి ఆ తత్వం ఎవరి వలన తెలియబడుతుంది అని అంటే అది గురువు వలననే తెలియబడుతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ యొక్క గొర్రెని ఈ ఆవరణం నుండి అది వేరు చేయాలనేటువంటి భావముతో అది ఆ పులిని, నీవు నాతో వచ్చినట్లయితే నీకు దాహం వేస్తుంది కదా, నీకు మంచి నీళ్ళను తాపిస్తాను, నా వెంబడి వస్తావా అంటే వస్తాను అంటుంది. అది ఎట్లా ఏ విధమైనా కానీ ఆ ఏ విధంగానైనా ఇది దీని ఆ గొర్రె మంద అనేటువంటి ఆవరణం నుండి దీన్ని వేరు చేయాలనేటువంటి భావముతో ఆ ముసలి పులి దాన్ని తీసుకొని ఒక మూట బావి దగ్గరికి పోతుంది. ఆ మూట బావి దగ్గరికి పోయినప్పుడు ఆ మూట బావి మీద అది ఎక్కి చూస్తుంది. నీవు కూడా ఆ మూట బావిని ఎక్కుమని అంటుంది. ఎక్కిన తర్వాత ఆ బావి సరస్సులో ఉన్నటువంటి నీటిని చూడమని అంటుంది. అన్నప్పుడు ఆ నీటిని చూస్తుంది అది. అన్నప్పుడు ఆ నీటిలో నీ రూపము, ఆ నీటిలో ఒక రూపం కనబడుతుంది కదా అంటే కనబడుతుంది అంటే, ఆ రూపం కనబడుతుంది కదా నువ్వు చూసావు కదా అంటే చూసినా అంటది. మరి నన్ను చూడు అన్నప్పుడు ఆ చూసినాను అన్నప్పుడు ఆ బావిలో ఉన్నటువంటి రూపము మరి నా రూపము ఒకటేనా కాదా అని అడుగుతుంది. అంటే బావిలో కనబడిన రూపము మరి నీ రూపము ఒకటే అని అంటుంది ఈ పులి. మరి అన్నప్పుడు ఆ బావిలో కనబడినటువంటి రూపము నా రూపము ఎప్పుడైతే ఒకటే అని నువ్వు అనుకుంటున్నా అన్న అది చూసినావో, మరి నీ రూపము చూసుకో అన్నప్పుడు నీ రూపము నా రూపము ఒకటేనా అంటే నీ రూపము బావిలో కనబడినటువంటి రూపము ఒకటే అని అంటుంది. అన్నప్పుడు నీ రూపము నా రూపము ఒకటే కదా అంటే ఒకటే అని అంటుంది. అన్నప్పుడు ఒకటే అన్నప్పుడు మరి ఇప్పుడు నీవు ఇదివరకు చూసినటువంటి ఏ గొర్రె రూపమైతే ఉందో, గొర్రెలను చూసి నువ్వు గొర్రె అనుకున్నావో, మరి ఆ రూపము నీదా లేకుంటే దానికి భిన్నంగా ఉన్నదా నీ రూపము అంటే ఆ గొర్రెలకు భిన్నంగా ఉన్నది నా రూపము, నేను పులిని అని అంటుంది. అన్నప్పుడు నీవు పులివే, గొర్రెవు కావు అని చెప్తుంది. అన్నప్పుడు అది ఎప్పుడైతే నువ్వు నేనే నీవు, నీవే నేను అని అది ఎప్పుడైతే చెప్తుందో దానికి అప్పుడు నేను నీవు ఒకటే కాబట్టి నేనే నీవే పులివి అని చెప్తుంది. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి ఆ యొక్క గొర్రె భావము పోయి అది నేను పులిని అని అనుకున్నట్లు మరి ఇక్కడ జీవ బ్రహ్మైక్య స్థితి అని చెప్తున్నారు కదా. ఈ జీవ బ్రహ్మైక్యం అంటే జీవుడు బ్రహ్మమైనాడు అని, అహం బ్రహ్మాస్మి అంటే ఈ యొక్క బ్రహ్మము, ఈ యొక్క అహము నేను బ్రహ్మము అయితిని అన్నప్పుడు అంతకుముందు కాలేదా మరి అంటే అంతకుముందు ఇది గొర్రె అయిందా అంటే అది గొర్రె కాలేదు, అది పులి పులిగానే ఉన్నది కానీ గొర్రె అనేటువంటిది దాని రూపము కాదు. ఎప్పుడు తెలుసుకున్నది అది అంటే ఒక ముసలి పులి వలన తెలుసుకున్నది. కాబట్టి గొర్రె అనేటువంటి భావం ఎప్పుడైతే పోయిందో దానికి నేను పులిని అనేటువంటి భావం కలిగినప్పుడు మరి పులి గొర్రె అయిందా, గొర్రె పులి అయిందా అంటే గొర్రె పులి కాలేదు, పులి గొర్రె కాలేదు, పులి పులిగానే ఉన్నది.
అని అన్నప్పుడు మరి ఆ బ్రహ్మము అనేటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మమే ఇక్కడ నేను, ఆ నేను అన్న బుద్ధికి సాక్ష్య స్వరూపమైనటువంటిది ఆ బ్రహ్మమే నేను అనేటువంటి యొక్క భావము అది మనకు గురువు వలన ఎప్పుడైతే అది తెలియబడుతుందో, గురువుగారు ఆ ప్రజ్ఞాన బ్రహ్మము అనేటువంటిది ఆ చైతన్యమే నీ స్వరూపము. కాబట్టి మరి గురువు వలన ఆ జ్ఞానము అనేటువంటిది ఏదైతే ఉన్నదో గుర్తు, ఆ జ్ఞానమే గుర్తెరిగే చైతన్యమే ప్రజ్ఞానం బ్రహ్మ. కాబట్టి ఇది విధివాక్యము ప్రకారముగా నిర్ణయించుకొని నేనే అధిష్టాన చైతన్య బ్రహ్మము అను ఆ అహం బ్రహ్మాస్మి అను మహావాక్యము ద్వారా నేనే బ్రహ్మము, కాబట్టి నీవే ఆ బ్రహ్మము అంటే అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అని అంటే అహము ఆ నేను బ్రహ్మము అయితిని అని అది అనుకుంటుంది కదా. అంటే నేను బ్రహ్మము అయితిని అంటే నువ్వు ఇదివరకు బ్రహ్మము కాలేదా అంటే, ఇదివరకు నువ్వు గొర్రెవా అంటే గొర్రెవు కాదు, మరి పులినివే అని. మరి బ్రహ్మం అయినావా అంటే కాలేదు. బ్రహ్మం అయినావా అని ఎవరు చెప్తున్నారు ఇక్కడ అంటే అద్వైతము చెప్తుంది. కాబట్టి జీవభావం ఎప్పుడైతే తొలగిపోతుందో అది బ్రహ్మభావం అనేటువంటి దాన్ని కలుగుతుంది. కాబట్టి ఆ బ్రహ్మం అనేటువంటిది నేనే బ్రహ్మస్వరూపము అని ఈ యొక్క విధివాక్యము ద్వారా మనకు నిర్ణయము అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క నేను అనేటువంటిదే బ్రహ్మస్వరూపం అని ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో, ఆ ప్రజ్ఞానం అనేటువంటి ఏ జ్ఞానమైతే ఉందో, నీలో ఉన్నటువంటి చైతన్యం అనేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అదే అహం అంటే నేను, ఆ నేనే అది బ్రహ్మము, పరబ్రహ్మ స్వరూప అధిష్టాన చేతన బ్రహ్మము కానీ అన్యము కాదు అనేటువంటి భావం ఎప్పుడైతే నీకు కలుగుతుందో, మరి నీవు జీవునివా ఈశ్వరునివా అంటే జీవేశ్వరులకు అధిష్టానంగా ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము నేనే అనేటువంటి యొక్క భావము ఈ యొక్క అహం బ్రహ్మాస్మి అనేటువంటి యొక్క అనుభవ వాక్యం వలన నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది. అది గురు అనుగ్రహము వలన. మరి నేను అనేటువంటిది ఎప్పుడైతే నేనే బ్రహ్మము నేనే బ్రహ్మము అనేటువంటిది ఎప్పుడైతే నువ్వు నిర్ధారణ చేసుకున్నావో అదే అనుభవ వాక్యము. ఈ అనుభవ వాక్యం అనేటువంటిదే అహం బ్రహ్మాస్మి అనేటువంటిది. దీని వలన మనము నిర్ధారణ చేసుకొని అనుభవానికి తెచ్చుకోవడము జరుగుతుందని మనము నిర్ణయం చేసుకోవాలి అని మనకు ఈ యొక్క అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఏ పద్య వాక్యమైతే ఉందో మహావాక్యము ద్వారా మనకు ఈ సీసపద్యము ద్వారా మరి తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఏ చైతన్యం అయితే ఉన్నదో, ఏ పిపీలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమైనటువంటి ఏ చైతన్యమైతే ఉన్నదో అదే ఎట్లా ఉంది మరి అంటే, పిండ బ్రహ్మాండంబు మెండుగా నిండిన చైతన్యమే బ్రహ్మ సత్యముగను ఈ రెండునొకటిని అలనస్మియను చుండు చైతన్యమగుటచే అమితముగను నేనే బ్రహ్మము బ్రహ్మమే నేనటంచు తైలధారక ధ్యానము సలుపునతని అంటనే రదుపెను మాయ అలగ చరిత. సత్యసంధుడ మరువకు సంతతమును, సత్యసంధుడ మరువకు సంతతమును. చైతన్యమే బ్రహ్మస్వరూపము, అదే సత్యమైనటువంటిది అని మనకు ఏం చెప్తుంది? అద్వైతం అనేటువంటి ప్రబోధ చెప్తుంది కాబట్టి, అద్వైతమైనటువంటి బోధ చెప్తుంది కాబట్టి మరి అదే మరి ఆ రెండు నొకటిగా అంటే ఈ యొక్క ప్రత్యక్ చైతన్యమైనటువంటి జ్ఞానము చైతన్యము నేను అనేటువంటిది వేరా అంటే వేరు కాదు, రెండింటిని ఏకము చేసి మరి దాన్ని అద్వైతమగుట చే అమితముగను నేనే బ్రహ్మము బ్రహ్మమే నేనటంచు తైలధారక ధ్యానమును సరుపునతని అంటే తెంపు లేకుండా ఎప్పుడైతే ఆ బ్రహ్మస్వరూపము నేనే పరబ్రహ్మస్వరూపం అనేటువంటి ధ్యానములో అది నిర్గుణ ధ్యానము. ఆ నిర్గుణ ధ్యానములో తాను ఎప్పుడైతే ఉంటాడో అదే అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఒక స్థితి కలుగుతుంది. ఆ స్థితి కలిగినటువంటి వానికే ఈ యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటిది. అందుకొరకే మనకు గురువుగారు మంగళార్తిలో ఏమంటున్నాం మనము? అద్వైత రహితమే అచల బోధన తెలిపి జనన మరణ భ్రాంతి జడుపు తీర్చి పనిబూను కొని గురు భక్తులను దరిచేర్చు వరపంఢరీనాథ గురునకిప్పుడు జయమంగళము నిత్య శుభమంగళము చేతు జయమంగళం మహోత్సవ మంగళం అని మద్గురునకు మంగళ నీరాజనమిస్తున్నాము. లాంటి ఆ అద్వయ బ్రహ్మం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఏకబ్రహ్మవాదమే. కాబట్టి ఆ సృష్టికి మూలమైనటువంటి ఏ పదార్థమైతే ఉన్నదో అది ఆ ఏకబ్రహ్మం అనేటువంటి దానిని సత్యమా అసత్యమా అనేటువంటి నిర్ధారణ చేసుకునేటువంటిది బుద్ధికి ఆ సాక్షిగా ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపమే బుద్ధి రూపంలో ఉండి ఇది సత్యమా అసత్యం అనేటువంటిది పరిపూర్ణ బోధ వలన తెలియబడుతుంది అని తెలియజేస్తూ ఈ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.